അന്തരികി നമസ്കാരം ശ്രീമാതൃനമ ഓം നമ ശിവായ ഓം ശ്രീ സായ രാം ఈరోజు మనం ధనసు రాశి వారి గురించి తెలుసుకుందాం ధనసు రాశి వారికి ఆగస్టు పన్నె పదవ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే రేపటి రోజున ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు అలాగే రేపటి రోజున పాటించవలసిన కొన్ని నియమాలు అలాగే చిన్న చిన్న పరిహారాలు ఏం చేయకూడదు ఏం చేయాలి ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి అలాగే ఎటువంటి ప్రతికూలమైన సమయం ఉంది ఆ సమయం మీరు ఎలా దేవతారాధన చేసుకుంటే మంచిది ఎటువంటి ప్రతి విషయాన్ని కూడా ఈరోజు వీటి ద్వారా తెలుసుకుందాం ధనస రాశి వారికి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని వస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే వీడియోను చివరి వరకు చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగల విషయానికి వస్తే కనుక ఎవరికి హాని చేసేటటువంటి మనస్తత్వాన్ని అసలు ఎప్పుడు కూడా కళలో కూడా ఊహించుకోరండి ఎదుటి వారికి ఎప్పుడు కూడా సహాయం చేయాలని భావనతో ఉంటారు అలాగే వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం మీ దగ్గరికి వస్తున్నప్పటికీ కూడాను వారికి ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో వీరి సహాయం లేదని చెప్పి చెప్పకుండా వీరి దగ్గర ఉన్నంతలోనే ఎదుటి వారికి ఇస్తారన్నమాట గతంలో వీళ్ళు చాలామంది మోసం చేసినటువంటి దాఖలాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అయితే మా అక్కడ సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటారు అలా అని చెప్పేసి ఈ రాశి వారు వచ్చివారు తెలేని వారు అని చెప్పి అనుకుంటే నిజం చాలా కొరపడండి ఎందుకు అంటే వారు చాలా అంటే చాలా తెలివైన వారు చురుకైన వారు మంచి మాటకారులు కూడాను అలాగే ఇలా చాలా అందంగా ఉంటారండి అందరితో కూడా చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం మీ యొక్క నైజం అన్నమాట అలాగే మీ గుండెల్లో ధైర్యం ఎప్పుడు కూడా ఉంటుంది ఎవరికి కూడా మోసం చేయాలనేటువంటి ఆలోచనలు కూడా రాదు అలాగే ఎన్నో బాధలను చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను అనుభవించారు అలాగే చిన్నప్పటి నుంచి కష్ట సుఖాలు యొక్క బాధ్యతలు అలాగే వారి నుండి వచ్చేటువంటి బాధ అవమానాలు అలా అన్నీ కూడా మీకు తెలుసు అనమాట అంటే ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొని బాగా నిరాశను నిరాశకు గురేటువంటి సందర్భాలు కూడా మీకు లేకపోలేదు అయినా కూడా వీరికి మంచి జీవితం మీకు రేపటి రోజున అనుకూలమైనటువంటి గొప్ప వరాన్ లాంటి రోజు అని చెప్పుకోవచ్చండి ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి అలాగే వారు చేసుకున్నటువంటి పుణ్యాల ఆధారంగా ఒక్కొక్కరికి అదృష్టం కొంత తొందరగా రావచ్చు అలాగే దూరంగా కొంతమంది రావచ్చు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు కొంత ఆనందకరమైన గడిస్తే కొంచెం బాధాకరంగా గడుస్తుంది అనమాట ఈ రాశి వారికి అయితే తొందరపడే నిర్ణయాలు అయితే తీసుకోకండి ఎప్పటి రోజున ఈ విషయంలో కూడా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి అలాగే రేపు గొంగ రోజున ఇసుపులు అప్పించేటప్పుడు టెన్షన్ పూలవుతారనమాట అలాగే ఒక స్త్రీ వలన కొంత అదృష్టం అయితే మీకు కలగబోతుందని చెప్పుకోవాలి అలాగే చేసేటువంటి పనులు కూడా మీరు విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా కూడా బాగా కాల్ చేస్తుంది మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం చూస్తారు ఇంట్లో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ జీవితంలో కూడా కొన్ని మార్పులు అయితే రేపటి రోజున తప్పకుండా మీరు చూడబోతున్నారు అలాగే కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు ఇక తన లాభమే కాకుండా అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున చాలా అంటే అనుకూలంగా అద్భుతమైన విషయంలో ఉందని తెలుసుకుంటే కనుక ఉద్యోగపరంగా చాలా మంచి గొప్ప ప్రశంసలు అయితే అందుకోబోతున్నారు ఈ పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు ఇప్పటివరకు చేసినటువంటి కష్టానికి మీ పని తీరు గుర్తించి మీ పై అధికారులు మీ దశాంశాల వర్షాన్ని కురిపించబోతున్నాయి అని చెప్పుకోవాలి ఇంకా గొప్పగా సాధించాలని చెప్పి కళ్ళు కంటూ ఉంటారు కదా ఆ కళ్ళని సహకారం చేసుకున్నటువంటి వాళ్ళ రోజుగా చెప్పుకోవచ్చు అలాగే ఈ మీ యొక్క సహోదవులు కూడా రేపటి రోజున మీ కరువు సహకరించి వీళ్ళు వీళ్ళు ఏదైనా విషయంలో సహాయం చేసే వాళ్ళు వాటికి కనిపిస్తున్నాయి ఏదైనా కానీ మీరు చేసేటువంటి పనులని మరింత ఎక్కువగా మీకు సహాయ సహకారాలని అందిస్తారనమాట అలాగే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్న వారికి అంటే అటు వృత్తిపరంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు ఇలా ఏదైనా కానీ మీకు రేపటి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అలాగే మీకు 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 అంటూ మీకు సమాజానికి తెలిసేలాగా ఒక మంచి అవకాశం వస్తే బాగుండు భగవంతుడు అని చెప్పేసి చాలా రోజుల నుంచి వేడుకున్నటువంటి రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేది మీకు తిన ఎగ్జాంపుల్ ఒక ఉద్యోగం కోసం చాలా రోజుల నుంచి మాకంటూ ఒక ఉద్యోగం చేయాలి మాకు ఉద్యోగం వస్తే బాగుండు నిరూపించుకోవాలని చెప్పి కొంతమంది ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోనటువంటి వారు కానీ వారు ఉంటారు కదా వెతికి వెతికి నిరాశ చెందినటువంటి వారు ఒక మంచి అవకాశం తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు అలాగే మీ జీవితంలో మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తుంటారో మీ జీవితం కూడా అంతే చక్కగా పాజిటివ్గా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడబోతున్నారు అలాగే మీరు ఎదురు చూసినటువంటి కొన్ని విషయాలలో శుభవార్తలు కూడా వింటారండి అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవచ్చు అటు ధన ధన లాభం కావచ్చు లేదంటే మీ పనుల్లో మంచి లాభాలు అనేటివి మీ చేతికి రావడం కావచ్చు లేదంటే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో మరిన్ని అద్భుతమైనటువంటి లాభాలను మీరు పొందుకోవడం కావచ్చు ఇటువంటివి జరుగుతాయి అన్నమాట అలాగే మీరు ఎదురు చూసినటువంటి ఉద్యోగం కూడా రేపటి రోజున మీకు ఒక మంచి బంగారు అవకాశాల తట్టబోతుంది అలాగే అందరు బాగుండాలి అందరిలో నేను ఉండాలని చెప్పేనాటి గుణం మీరు అందుకే మీకు అంత మంచి జరుగుతున్నటువంటి ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి అలాగే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రేమను రేపటి రోజున పొందబోతున్నారు అంటే చాలా రోజుల నుంచి తర్వాత కుటుంబ సభ్యులలో ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడబోతుంది అనమాట ఇప్పుడు ఎన్ని పనులు ఉన్నా కానీ కాసేపు కుటుంబంతో స్పెండ్ చేస్తే మన మనసు అనేది చాలా రిలాక్స్ అయిపోతుందండి కాబట్టి మీకు కూడా రేపటి రోజున మీకు ఉన్నటువంటి పనులన్నీ కూడా చూసుకున్న తర్వాత మీకు సాయంత్రం అంటే లేదంటే మధ్యాహ్నానికో చక్కగా మీ కుటుంబంతో టైం అనేది స్పెండ్ చేయాలి అనుకుంటారు అలాగే మీరు రేపటి రోజున ఒక స్త్రీ వలన మంచి అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకున్నాం కాబట్టి ఒక స్త్రీ వలన అంటే మీ యొక్క భాగస్వామి లేదు మీ యొక్క సోదర సోదర్యంలో లేదంటే మీ యొక్క స్నేహితురాలు కావచ్చు ఇలా ఎవరైనా కావచ్చు వారి ఇచ్చేటువంటి ఒక మంచి సలహా వారు ఇచ్చేటువంటి మంచి సూచన మీకు రేపటి రోజున బాగా మీకు చేసేటువంటి పనులలో ఉపయోగపడబోతుంది తద్వారా మీకు మీరు చేస్తున్నటువంటి పనుల్లో మంచి లాభం అనేది గడించబోతున్నారు అలాగే ధన లాభం అనేది చాలా రోజు ఇష్టం అట్లా ఎప్పుడు చూడనటువంటి ధనాన్ని చూస్తారు అంటే ఒక రూపాయి రావాల్సిన దగ్గర పది రూపాయలు వస్తాయన్నమాట అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీకు ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి ఇంట్లో మంచి అంటే ఎటువంటి గొడవలు పడకుండా పీస్ఫుల్గా ఉండే విధంగా చూసుకుంటారు అలాగే ఎప్పటి రోజున మరొకమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే వివాహకాలకు ఎవరైతే చర్చలు చేస్తున్నారో అలాంటి వారికి కూడా వివాహానికి సంబంధించినటువంటి కోరుకున్నటువంటి వ్యక్తి మీరు అంటే చక్కగా ఎవరినైనా సరే తెలుసుకోవడము ఎలా సంబంధం తెలుసుకొని అటువంటిది మీకు వారికి హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్కువగా ఇంచుమించు మీరు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి కావచ్చు ఇటువంటివి ఎప్పటి రోజున జరుగుతాయి అన్నమాట ఆశ్చర్యకరంగా మీకు ఆ సంబంధం మీకు నచ్చడం చాలా రోజుల నుంచి వివాహాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసి చేసి విసిగిపోయి ఇక మీకు శ్రద్ధ లేదని చెప్పి రాష్టం అనుకున్నటువంటి అనుకున్నటువంటి లాస్ట్ మినిట్లో మీకు ఓకే అవుతుందన్నమాట రేపటి రోజున అలాగే సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది రాశి వారిపై ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంతమంది ఏంటంటే మాకు ఎప్పుడు కూడా కష్టాలే కష్టాలే అని చెప్పి బాధపడుతుంటారు కానీ కష్టం వెనుక భగవంతుడు మనకు ఎప్పుడు కూడా ఒక మంచి అంటే చక్కని భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి జీవితాన్ని ఇస్తాడని చెప్పి చాలా కొంతమంది అనుకుంటూ ఉంటారండి ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉంటే భగవంతుడు కూడా మనకి మంచి జీవితాన్ని ఇస్తాడు కాబట్టి ఈ విషయాలు ఎందు కొంచెం నిరాశకు గురి కాకుండా మీరు చేసేటువంటి పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటూ వెళ్ళండి మిక్కగా చేసుకున్నట్లయితే రేపటి రోజున పిఎస్ అనే ఈ రెండు అక్షరాలతో పేరున్న వారితో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి ఎందుకంటే వారి వల్ల ఏదైనా నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి రేపటి రోజున రెండు అక్షరాలతో పేరు ఉన్న వారితో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి అంటే ఈ అక్షరం పేరున్న వారందరూ కూడా అనుమానించడం అవమానించడం కాదండి ఉద్దేశం రెండు అక్షరాలతో ఉన్నవారు మీకు ఎలా అంటే మీకు ఆ ఐడియా ఉండి ఉంటుంది వాళ్ళకి ఎలా ప్రవర్తించాలి వారితో ఏంటి తెలుసుకోవాలి మనం ద్వారా వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారు మన ఏమన్నా తెలుసుకోవాలనుకుంటున్నారా లేదంటే మనం చేసేటువంటి పని మీద ఏదైనా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారా పనిలో మీరు అవంతరాలు సృష్టించాలనుకుంటున్నారా ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి స్టెప్ అనేది తీసుకొని వారితో అనవండి అలాగే రేపటి రోజున మీకు పసుపు ఆకుపచ్చ ఈ రెండు కూడా అదృష్ట రంగులుగా కనిపిస్తున్నాయి ఐదు ఆరు తొమ్మిది రెండు ఇవి అయితే మీకు అదృష్ట సంఖ్యలు కనిపిస్తున్నాయి అలాగే రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా కనిపిస్తున్నాయి అండి పరమేశ్వరుడు యొక్క ఆరాధనతో పాటుగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా రేపటి రోజున మీకు శుభప్రదంగా కనిపిస్తున్నాయి అలాగే వీలుంటే రేపటి రోజున శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామిని సందర్శించుకోనండి అలాగే శివనామస్మరణ చేసుకొని లేదంటే మీ ఇష్టదేవనామ ఇష్టదేవత నామస్మరణ చేసుకుంటే చక్కగా మీకు అంతా కూడా బాగుంటుంది ఏదైనా ప్రతికూలమైన సమయం కానీ లేదా మీరు ఎక్కడైనా అదే పడుతున్నటువంటి ఒక స్టెప్పు నిద్ర చేయాలా వద్దని చెప్పి ఐటెన్షన్ గురవుతున్నటువంటి వ్యక్తి కూడా అంత సందర్భంలో కూడా భగవంతుడి అనుగ్రహం తప్పకుండా మీరు పొందేందుకు అవకాశాలు అయితే ఈ విధంగా మీరు కల్పించుకోవచ్చు అలాగే మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి రేపటి రోజున హనుమాన్ చాల్సా పట్టించుకోండి ఎందుకంటే మీకు ఏదైనా కానీ తెలియనటువంటి భయం కానీ లేదంటే మీ మనసు ఏదైనా ఆందోళనకు చెందుతూ ఆ భయపడుతూ ఉన్నటువంటి క్షణంలో హనుమాన్ చాలిసా చదువుకున్నట్లయితే మీకు చక్కగా హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారు రేపటి రోజున చేయాల్సినటువంటి పనులు చేయకుండా పనులు ఎటువంటి వ్యక్తులకు రేపటి రోజున మీరు దూరంగా ఉండాలి ఈ విషయాలన్నీ కుటుంబీకి చ మీకు చక్కగా అవకాశాలు అయితే అంటే అవకాశం కుదిరితే ఇంట్లో చక్కగా దీపం పెట్టుకోండి అవకాశం కుదరకపోతే భగవన్ నామస్మరణ చేసుకోండి ఈ విధంగా రేపటి రోజున మీకు ఉంటుంది ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా వహించండి యోగా లాంటివైపోయినా దృష్టిని సాధించడం మంచిది మరి తెలుసుకున్నారు కదండి వారి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మీరు చేయాల్సిన పనులు చేయకునేటువంటి పనులు ఇవన్నీ కూడా తెలుసు కాదు ఈ వీడియో ద్వారా చెప్పుకున్నటువంటి వివరణ మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి అంతవరకు నమస్కారం ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు